Hello, welcome back to our channel D S V World. సాధారణంగా నవరాత్రులు అంటే తొమ్మిది రాత్రులు అని. భారతదేశంలో అత్యంత విశిష్టమైన పవిత్రమైన పండుగలలో దేవి నవరాత్రులు ఒకటి. ఈ నవరాత్రి పండుగ దుర్గాదేవి యొక్క తొమ్మిది రూపాలను పూజించే మహోత్సవం. అయితే ఈ ఏడాది నవరాత్రి ఒక ప్రత్యేకమైన విశిష్టత కలిగి ఉంది. అదేమిటంటే పండితులు చెబుతున్న దాని ప్రకారం ఈసారి దేవి నవరాత్రులు తొమ్మిది రోజులకు బదులుగా పది రోజులు ఉండనున్నాయి. ఈ దసరా పండుగ సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీన ప్రారంభమై అక్టోబర్ రెండవ తేదీన విజయదశమిగా అంటే దసరా పండుగతో ముగియనున్నాయి. ఈ ఏడాది నవరాత్రి ఉత్సవాలు సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ నుంచి ప్రారంభమై అక్టోబర్ ఒకటవ తేదీ వరకు కొనసాగుతాయి. అయితే మహానవమి అక్టోబర్ ఒకటవ తేదీన వచ్చింది. అక్టోబర్ రెండవ తేదీన దసరా లేదా విజయదశమి పండుగతో దసరా నవరాత్రులు ముగుస్తాయి. అక్టోబర్ రెండవ తేదీనే దుర్గాదేవి నిమజ్జనం కూడా నిర్వహిస్తారు. అలాగే మరో విశేషం ఏమిటంటే ఈసారి దేవి నవరాత్రి ఉత్సవాలను తొమ్మిది రోజులకు బదులుగా పది రోజుల పాటు నిర్వహించనున్నారు. ఎందుకంటే సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ నుంచి నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమవుతాయి. అయితే సెప్టెంబర్ ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలలో తృతీయ తిథి ఉపవాసం పాటిస్తారు. ఈ ఏడాది తృతీయ తిథి రెండు రోజులు ఉండటంతో ఈ కారణంగా దసరా నవరాత్రి ఉత్సవాలలో ఒకరోజు పెరిగింది. దేవి నవరాత్రి వేళ ఉదయించే తిథిని శుభప్రదంగా భావిస్తారు. అయితే క్షీణిస్తున్న తిథిని మాత్రం అశుభంగా భావిస్తారు. ఈ దసరా దేవి నవరాత్రి వేళ ఉదయించే తిథి బలం, నూతన ఉత్సవం, సానుకూల శక్తిని చిహ్నంగా భావిస్తారు. శారదీయ నవరాత్రి పండుగ ప్రతి ఏడాది అశ్వయుజ మాసం శుక్లపక్షంలోని ప్రతిపాద తిథి రోజు నుంచి ప్రారంభమవుతుంది. ఇది వృద్ధి చెందుతున్న చంద్రునికి చిహ్నంగా పరిగణిస్తారు. ఈ విశిష్టమైన సమయం సానుకూలతకు, శక్తి అభివృద్ధికి కారణంగా భావిస్తారు. ఈ శారదీయ నవరాత్రులలో భాగంగా ఉపవాసం, ధ్యానం, దుర్గాదేవిని పూజించడం వంటి వాటి ద్వారా భక్తులకు తమలోని అంతర్గత శక్తిని మేల్కొలిపి జీవితాలలో సానుకూల మార్పులను తీసుకురావచ్చనేది నమ్మకం. ఈ ఏడాది ప్రత్యేకత ఏమిటంటే ఈ సంవత్సరం చైత్ర నవరాత్రి ఆదివారం రోజు ప్రారంభం కావడం వల్ల దుర్గాదేవి ఏనుగుపై భూమికి వస్తారని విశ్వాసం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం దుర్గాదేవి ఏనుగుపై భూమిపైకి రావడం చాలా శుభ సూచకంగా చెబుతారు.
ఈ విశిష్టమైన వేళ భూమిపై వికాసం, శాంతి, సానుకూల మార్పులకు సంకేతంగా భావిస్తున్నారు. వర్షాలు సకాలంలో కురిసి పంటలు బాగా పండి దేశం సుభిక్షంగా ఉంటుందని నమ్మకం. అంతేకాకుండా దుర్గాదేవి భక్తులను కష్టాల నుంచి విముక్తి కలిగించే శక్తి, సమృద్ధిని, సుఖ సంతోషాలను ప్రసాదిస్తుందని ప్రగాఢ విశ్వాసం. నవరాత్రులు ప్రతి ఏడాది అట్టహాసంగా జరుపుకుంటాం. అలాంటి నవరాత్రులను జరుపుకునేందుకు వెనుకున్న కథేంటో మీకు తెలుసా? అయితే వినండి. నవ అనే పదానికి కొత్త, తొమ్మిది అనే రెండు అర్థాలున్నాయి. శంభుడు నిశంభుడిని సంహరించేందుకు దుర్గాదేవి తొమ్మిది రోజుల పాటు యుద్ధం చేసి పదో రోజున ఆ రాక్షసులపై విజయం సాధించింది. అందుకే నవరాత్రులలో తొమ్మిది రోజులతో పాటు పదవ రోజున విజయదశమిని జరుపుకుంటారు. విజయదశమి రోజునే రావణాసురుడిని శ్రీరాముడు వధించాడని పురాణాలు చెబుతుంటాయి. శంభుడు, నిశంభుడు అనే రాక్షసులు బ్రహ్మదేవుడి నుంచి తమకు మరణం లేని వరం కావాలని కోరుకుంటారు. అయినప్పటికీ తమకు సమమైన ధైర్యవంతురాలైన, శక్తివంతురాలైన మహిళ చేతిలో తమకు మరణం సంభవించాలని కోరుకుంటారు. బ్రహ్మదేవుడు ఆ వరాలను రాక్షసులకు ప్రసాదిస్తాడు. ఈ వరాల మహిమను గుర్తించని శంభు, నిశంభులకు గర్వం తలకెక్కి దేవతలను హింసించడం మొదలెట్టారు. కానీ వారి అరాచకాలకు మట్టుబెట్టేందుకు ఆదిపరాశక్తి కౌశిక, కాళిక, కాలరాత్రిగా ఉద్భవించింది. కాళికాదేవికి సహాయంగా ముగ్గురమ్మల రూపమైన అష్టమదులు అష్టరాత్రులుగా ఉద్భవించారు. బ్రహ్మణి అనే బ్రహ్మశక్తి హంసవాహనంలో, కమండలంతో వైష్ణవి అనే విష్ణుశక్తి గరుడ వాహనంలో, శంకుచక్రాలు, తామర పువ్వులు మహేశ్వరి అనే రూపంలో వృషభ వాహనంలో, త్రిశూలం, వరముద్రతో కౌమారి అనే కార్తికేయ శక్తి వేలాయుధంతో, మహేంద్ర రూపంలో ఇంద్రుని శక్తిలో ఐరావతంతో, వజ్రాయుధంతో వారాహిగా, చాముండేశ్వరిగా, నరసింహినిగా ఆయుధాలతో కమల పీఠంలో నవరాత్రి దేవతలు ఉద్భవించింది. ఈ దుర్గాదేవి శంభుడు, నిశంభులను సంహరించింది. దీంతో రాక్షసుల బారి నుంచి తప్పించుకున్న దేవతలు మహిషాసుర మర్దిని అయిన దేవదేవిని స్తుతించారు. అందుకే దేశవ్యాప్తంగా నవరాత్రి ఉత్సవాలను వైభవంగా జరుపుకుంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ మరియు షేర్ చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.